ముఖ్యమంత్రి గారు అందజేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు అందేలా చేస్తున్న సేవా తత్పరులు వాలంటీర్లను అభినందిస్తూ ల్యాప్టాప్ లో బటన్ నొక్కి ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులండి. జగనన్న ప్రభుత్వ సైనికులు, సేవా తత్పరులు, వెలకట్టలేని మీ సేవలకు గౌరవిస్తూ అభినందిస్తూ
సూర్యుడికే సమయం చెప్పే గడియారమై తలుపు తట్టి పింఛను పెంచే ప్రభాత ప్రజాసేవకు అంకితమైన
ఇస్తున్నటువంటి నగదు బహుమతిని కార్యక్రమాన్ని ల్యాప్టాప్ లో ప్రారంభోత్సవం చేస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
పక్షపాతానికి అతీతమైన వాలంటీరు, జగనన్న బలమే వాలంటీరు, జగనన్న వరమే వాలంటీరు,
ఇప్పుడు
జగనన్న
ఉత్తమ సేవ చేసిన గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లకు సేవ వజ్ర సేవ రత్న సేవా మిత్ర పురస్కారం అందజేస్తారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
జగనన్న
ముందుగా గుంటూరు జిల్లా తాడికొండల నియోజకవర్గం ఫిరంగిపురం సచివాలయం నుంచి వేలంగిని సుమా పోలీసెట్టి గారు అందుకుంటున్నారు. షాల్, మెడల్, సర్టిఫికేట్, బ్యాడ్జీను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా ఒకసారి గట్టిగా కరతాళధ్వనులండి. తర్వాత సేవా వజ్ర పురస్కారం అందుకుంటున్నారు లక్ష్మీ తిరుపతమ్మ గండికోట సేవా వజ్ర పురస్కారం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అందుకుంటున్నారు. లక్ష్మీ తిరుపతమ్మ గండికోట షాల్ అలాగే సర్టిఫికేట్, మెడల్ అందజేస్తున్నారు లక్ష్మీ తిరుపతమ్మ గండికోటకు సేవా వజ్ర పురస్కారంతో
సేవలను మా ఇంటి అందజేసే వారధివే నువ్వు,
బ్యాడ్జ్ను, సర్టిఫికేట్ ను, బ్యాడ్జ్ను అందజేస్తున్నారు.
విజయంగా భావించే అసలైన సేవకుడివే నువ్వు.
జయగోపాల్ కుండ్రుకు చేస్తున్న సేవలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు షాల్ ని అందజేస్తున్నారు.
సూర్యుడికే సమయం చెప్పే గడియారమై తలుపు తట్టి పింఛను పెంచే ప్రభాత
అలాగే మెడల్ ను అందజేస్తున్నారు.
సేవకు అంకితమైన వాలంటీరు, అవినీతికి పక్షపాతానికి అతీతమైన వాలంటీరు,
సర్టిఫికేట్ అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
నా బలమే వాలంటీరు, జగనన్న వరమే వాలంటీరు, జగనన్న సైన్యమే వాలంటీరు,
తర్వాత ముండ్రు కోటేశ్వరరావు గారికి సేవారత్న పురస్కారం అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
జగనన్న సైన్యం వాలంటీరు.
షాల్తో సత్కరిస్తున్నారు. వేదిక మీదకు రావాల్సిందిగా Medikonduru convener Vamsikrishna, Thullur convener Koppula Seshagirirao, Tadikonda convener Borra Venkateswara Reddy, Phirangipuram convener Sivaramireddy గారు, అలాగే ఉండ్రాయ ఉండ్రాయనిపాలెం సందీప్ గారు, తుళ్ళూరు నుంచి ఆలోకం సురేష్ గారు, రేపూడి నుంచి చిట్టా విజయభాస్కర్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత సేవామిత్ర పురస్కారం అందజేస్తున్నారు వెనిగండ్ల సాహితీ గారికి షాల్ బ్యాగ్ సర్టిఫికెట్ అందజేస్తున్నారు. తర్వాత అరుణ యామిని
ప్రభుత్వ సేవలే మా ఇంటి ముంగిట అందజేసే వారధివే నువ్వు.
అరుణ యామిని గారికి సేవామిత్ర పురస్కారం అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
క్షేమాలే జయంగా భావించే అసలైన సేవకుడివే నువ్వు. ఇంటింటికి బంధువు నువ్వు, జన హృదయ స్పందన నువ్వు, జగనన్న ఆశయ సాధన నువ్వు, నువ్వు ప్రతి ఒక్కరి పిలుపే నువ్వు, నిరుపేదల నవ్వే నువ్వు, ఆశల వెలుగే నువ్వు, నువ్వు.
తర్వాత సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర పురస్కారం అందుకుంటున్నారు. వారికి మెగా చెక్ ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రిలీజ్ చేస్తున్నారు. మూడు వందల తొంభై రెండు కోట్ల నాలుగు లక్షల అరవై వేల రూపాయల మెగా చెక్ ను రెండు లక్షల యాభై ఐదు వేల మంది వాలంటీర్లకు అభినందిస్తూ అందిస్తున్నటువంటి పురస్కార నగదు బహుమతి కార్యక్రమాన్ని అందిస్తున్నారు. తర్వాత ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఎలా ఉపయోగపడ్డాయో టెర్మోనియల్ చేయడం జరిగింది. అత్యుత్తమ టెస్టిమోనియల్ విజేతలైనటువంటి వాలంటీర్లను సెలెక్ట్ చేశారు. ఇందులో తొమ్మిది వందల తొంభై ఏడు మంది ఉన్నారు. అందులో ముగ్గురిని ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అభినందిస్తున్నారు. ముందుగా సయ్యద్ మాలి మాలికా
సేవకు అంకితమైన
సయ్యద్ మాలికా
అవినీతికి పక్షపాతానికి
షాల్ సర్టిఫికేట్.
జగనన్న బలమే
బ్యాడ్జ్ మెమెంటోను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సయ్యద్ మల్లికకు అందజేస్తున్నారు. తర్వాత పల్లి శ్రీలక్ష్మి. ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఎలా ఉపయోగపడ్డాయో టెస్టిమోనియల్ చేయడం జరిగింది. అత్యుత్తమ టెస్టిమోనియల్ చేసి విజేతలైన వాలంటీర్లు తొమ్మిది వందల తొంభై ఏడు మంది ఉన్నారు. వారిని సత్కరిస్తున్నారు. పల్లె శ్రీలక్ష్మి గారికి షాల్, సర్టిఫికేట్, బ్యాడ్జ్, మెమెంటో అందజేస్తున్నారు. తర్వాత మేడిపోయిన శ్రీనివాసరావు గారు. తర్వాత మేడిపోయిన శ్రీనివాసరావు గారు మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి వాలంటీర్లలో తొమ్మిది వందల తొంభై ఏడు మంది వాలంటీర్లను వీరు ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేశారు. అందులో ముగ్గురికి ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. శ్రీనివాసరావు మేడిపోయిన గారు అందుకుంటున్నారు. షాల్, సర్టిఫికేట్, బ్యాడ్జ్, మెమెంటోను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇప్పుడు వీరికి ఒక శాలువాతో వాలంటీర్లు సత్కరిస్తున్నారు. మేమే మీ రథ సారథులం అంటూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వాలంటీర్లందరి తరపున రథ సారథులం మేమే అంటూ మెమెంటోను అందజేస్తున్నారు. అలాగే ప్రజా ప్రతినిధులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్